వెలిగించే నాలోని దీపాన్ని వెలిగించుమా. దూరాలు దాటినావు, మాదరికి చేరినావు, మంటిలోనున్న మమ్ము మహిమలోకెత్తినావు. దూరాలు దాటినావు, మాదరికి చేరినావు, మంటిలోనున్న మమ్ము మహిమలోకెత్తినావు. దేవుడు పనిచేస్తూ ఉన్నాడు. చుక్కలు తమ పని తాము చేస్తూ ఉన్నవి, సముద్రాలు తమ పని తాము చేస్తూ ఉన్నవి. చైనాలో పక్షులు వద్దని కొన్ని సంవత్సరాల క్రితం పక్ష పక్షుల్ని బ్యాన్ చేశారు. వారి పంట పొలాలన్నింటినీ చీడపురుగులు తినేసాయి. ఒక విప్లవం వచ్చింది. వేటి పని వాటికి ఉన్నది సృష్టిలో. మన దేవుడు పనిచేసే దేవుడు, నిన్ను నన్ను సృష్టించిన దేవుడు ఒక జాతికి ఒక కులానికి పనిచేసి పనిచేసే వారికి దేవుడై ఉన్నాడు. ఆయన దూరాలు దాటి నా దగ్గరికి వచ్చాడు. మంటిలో ఉన్న నన్ను మహిమలోకి ఎత్తాడు. దూరాలు దాటినావు, మాదరికి చేరినావు, మంటిలో నున్న మమ్ము మహిమలోకెత్తినావు. ఓ యేసు నీ జన్మ ఈ భువిని వెలిగించే, నాలోని దీపాన్ని వెలిగించుమా. స్వప్నమై వచ్చావయ్యా, నిజమల్లె నిలిచావయ్యా, సరిసాటి లేని శాంతి ప్రదాత. స్వప్నమై వచ్చావయ్యా, నిజమల్లె నిలిచావయ్యా, సరిసాటి లేని శాంతి ప్రదాత. సరిహద్దు లేని బ్రతుకిచ్చినావు, సరిహద్దు లేని బ్రతుకిచ్చినావు. సుఖ దుఃఖమందు తోడుగా నీవు నిల్చినావు. ఓ యేసు నీ జన్మ ఈ భూమిని వెలిగించే, నాలోని నీ వెలిగించుమా. మారని దేవుడవయ్యా, చరితనే మార్చితివయ్యా, అవతారమూర్తి అల్ఫా ఒమేగా. ఆయన శిష్యులు కూడా పనిచేసేవాళ్ళే, చేపలు పట్టేవారు. తోమా మన దేశానికి వచ్చాడంటే ఆయన ఒక పెద్ద కాంట్రాక్టర్, పనిచేసేవాడు. మారని దేవుడవయ్యా, చరితనే మార్చితివయ్యా, అవతారమూర్తి అల్ఫా ఒమేగా. కరిగించినావు కరుకు గుండెలన్నీ, కరిగించినావు కరుకు గుండెలన్నీ, పరలోక తండ్రివై తోడుగా నీవు నిలిచినావు. ఓ యేసు నీ జన్మ ఈ భువిని వెలిగించే, నాలోని దీపాన్ని వెలిగించుమా. చివరిగా అది పాడి నేను కూర్చుంటాను. ఇది అన్ఎక్స్పెక్టెడ్ ఇంపాక్ట్. నేను పాట పాడతా అని అనుకోలేదు. నీవున్న నరకం లేదు, నీవు లేని స్వర్గం లేదు, జీవన్మరణాల అధిపతివి నీవు. చాలాసార్లు సోమరులకు ఈ లోకము ఆ పని లేని ఎంప్లాయీస్ ఒక నరకం లాంటిదే. కానీ నా దేవుడు పనిచేసే దేవుడు. నీవున్న నరకం లేదు, నీవు లేని స్వర్గం లేదు, జీవన్మరణాల అధిపతివి నీవు. స్వర్గానికే నీవు ద్వారమైనావు, స్వర్గానికే నీవు ద్వారమైనావు, మా బ్రతుకు దారిలో తీరమై నీవు నిలిచినావు. ఓ యేసు నీ జన్మ ఈ భువిని వెలిగించే, నాలోని దీపాన్ని వెలిగించుమా. దూరాలు దాటినావు, మా దరికి చేరినావు, మట్టిలోనున్న మమ్ము మహిమలోకెత్తినావు. చైర్మన్ గారికి వందనాలు. డాక్టర్.